ఆపరేషన్ కగార్ బీజేపీ ప్రభుత్వం దేశ ప్రజలందరికీ తలపెట్టిన యుద్ధంగా పేర్కొంటూ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ అభిప్రాయపడింది. విజయవాడలో వివిధ విప్లవ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల కార్యకర్తలతో కలిసి సోమవారం కగార్కు వ్యతిరేకంగా సమావేశం నిర్వహించారు. ఈ నెల 13న ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాష్ట్రాల్లో ప్రధాన పట్టణాల్లో అభ్యుదయవాదుల, ప్రజాస్వామికవాదులు వివిధ సంఘాలతో తలపెట్టిన కగార్కి వ్యతిరేక సమావేశాలను విజయవంతం చేయాల్సిందిగా న్యూ డెమోక్రసీ పార్టీ పక్షాన పి ప్రసాద్, చిట్టిపాటి వెంకటేశ్వర్లు విజ్ఞప్తి చేశారు. విజయవాడలో కగార్కి వ్యతిరేకంగా జరిగిన సమావేశంలో వ్యక్తుల అభిప్రాయాలు ఇలా ఉన్నాయి. ఆపరేషన్ కగార్ ప్రధానంగా ఆదివాసీల సమస్యగా ప్రచారమవుతుంది. పైగా కగార్ ఆపరేషన్ను ఓడించాల్సిన ప్రధాన బాధ్యత ఆదివాసీలదిగా, ఆ కర్తవ్య బాధ్యతలో భాగంగా ఆదివాసీలు సాగిస్తున్న ప్రతిఘటన పోరాటానికి దేశ ప్రజలు సంఘీభావ ఉద్యమాలు సాగించాలనే ప్రచారం కూడా ఉనికిలో ఉంది. ఈ ప్రచారం తెలిసి చేసినా తెలియక చేసినా ఆచరణలో కగార్ ఆపరేషన్ వ్యతిరేక పోరాట లక్ష్యానికి నష్టం జరుగుతుంది. నిజానికి దేశ ప్రజల్లో 100కి 90 మంది తమ ఉమ్మడి అటవీ స్వామ్య హక్కు కోల్పోతున్న సందర్భంలో దాన్ని ప్రతిఘటించే అతి ప్రధాన బరువు బాధ్యత కేవలం 7% మంది ఆదివాసీలపై ఉందనడం నష్టకరమైనది. నిజానికి ఆచరణలో ప్రతిఘటన పోరాట తీవ్రత, విస్తృతి, సాంద్రతల్ని తగ్గించడానికి దారితీస్తుంది. సారంలో దేశ ప్రజలందరికీ ఉమ్మడి సంపదకు ఇప్పుడు రక్షణ కవచంగా మాత్రమే నిలబడ్డ అల్పసంఖ్యాక ఆదివాసుల్ని ఒంటరి చేసి వారిని అడవుల నుంచి తరిమేసి వాటిని తమ సొంతం చేసుకునే బడా కార్పొరేటర్ లక్ష్యానికి ఉపకరిస్తుంది. ఈ విధంగా ఏ కోణంలో చూసినా ఆపరేషన్ కగార్ సమస్త దేశ ప్రజలపై ఎక్కుపెట్టిన యుద్ధమే. ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ల వంటి దురాక్రమణ యుద్ధాల వంటివి కూడా అవి ప్రకృతి సంపద కోసమే, ఇవి అంతే. అయితే అది ఒక దేశం మీద మరో దేశ సైన్యాలు చేసేవి. ఇది దేశ ప్రకృతి సంపదల కబ్జా కోసం స్వదేశీ ప్రజలపై సోకాల్ స్వదేశీ ప్రభుత్వం సాగిస్తున్న దురాక్రమణ యుద్ధం. దేశ ప్రజల ఉమ్మడి ఆస్తిని బడా కార్పొరేట్లు స్వంతం చేసుకునే లక్ష్యం గల కగార్ ఆపరేషన్ కూడా దురాక్రమణ స్వభావం గలదే. నిజానికి ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, లిబియా వంటి దేశాలలో ఒక్కొక్క దేశ సమస్త ఆస్తుల విలువల కంటే మించిన విలువైన ఆస్తి భారతదేశ అటవీ సంపదనే అనే విషయం గమనంలో ఉండాలి. అందుకే స్వదేశంపై విదేశీ దురాక్రమణ యుద్ధాన్ని ఎదిరించే లక్ష్యంతో దాదాపు సమాన స్థాయి ప్రాధాన్యత కగార్ ఆపరేషన్ వ్యతిరేక ప్రతిఘటనకు కూడా ఉంది. ఈ ఆపరేషన్ వెలుగులో ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా విశాల సమైక్య సంఘటిత సమరశీల ప్రతిఘటనోద్యమ నిర్మాణం తక్షణ లక్ష్యం కావాలి. దీన్ని దేశ ప్రజల కర్తవ్యంగా మార్చాల్సిన అవసరముంది.
గ్రీన్ హంట్ ఆపరేషన్ దశకు ప్రస్తుత కగార్ ఆపరేషన్ దశకు మధ్య మరో మౌలిక భేదం కూడా ఉంది. అడవులతో పాటు అటవీ సంపద ప్రాథమికంగా ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగే ప్రక్రియ గత గ్రీన్ హంట్ ఆపరేషన్ కాగా, అందులో భిన్నంగా ఏకంగా సమస్త అడవులనే కార్పొరేట్లు పరం చేసే లక్ష్యం ప్రస్తుత ఆపరేషన్ ఖగార్ది. ఆదిమ కాలం నుండి మధ్యయుగం వరకు వేల ఏండ్లు అడవులు ఆదివాసీల సమిష్టి ఆస్తిగా ఉండేవి. ఆనాటికి అడవులు ప్రభుత్వ రంగ సంపదగా మారలేదు. ఆనాటికి చారిత్రకంగా జాతీయకరణ భావమే లేదు. అయితే బ్రిటిష్ వలస పాలనతో దేశ ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడిదారీ విధానం భాగమైనది. అడవులు ప్రభుత్వ రంగ ఆస్తిగా మారడంతో ఆదివాసీలకు అడవుల్లో నివాస హక్కు మాత్రమే మిగిలింది. ఈ క్రమంలో వరుసగా పైన పేర్కొన్న మూడు దశలుగా పరిణామం చెందింది. కేంద్ర ప్రభుత్వంపై జరుగుతున్న ఫాసిస్టు వ్యతిరేక పోరాటంలో భాగంగా కలిసి వచ్చే పార్టీలను, సంఘాలను కలుపుకొని ఈ నిరసన ఆందోళనని జరపాలని సమావేశం భావించింది. రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఐ ఎల్ఎం న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార ప్రతినిధులు పి ప్రసాద్, చిట్టిపాటి వెంకటేశ్వర్లు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు అక్కినేని వనజ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ చంద్రశేఖర్, లిబరేషన్ రాష్ట్ర నాయకులు హరనాథ్, ఓపీడీఆర్ జాతీయ నాయకులు సి భాస్కర్ రావు, ఎంసీపీఐ you నాయకులు ఖాదర్ బాషా, రెడ్ ఫ్లాగ్ పార్టీ నాయకులు మారిదు ప్రసాద్, ఓపీడీ రాష్ట్ర అధ్యక్షుల నుండి హనుమంతరావు, విరసం అరసవల్లి కృష్ణ, ఎంసీపీఐ నుండి కె గణేష్, హెచ్ఆర్ఎఫ్ నుండి రోహిత్, కేఎన్పిఎస్ నుండి కృష్ణ, ప్రోగ్రెసివ్ ఫోరం నుండి తాజారావు, నాస్తిక సమాజం నుండి డి భాస్కరరావు, అమరవీరుల బంధుమిత్రుల సంఘం నుండి అంజమ్మ, పిఓడబ్ల్యూ నుండి ఎం లక్ష్మి, పీడీఎం నుండి వెంకటేశ్వర్లు, సిఎల్సి నుండి శ్రీమన్నారాయణ, ఐఫ్ట్ నుండి కె పోలారి తదితరులు పాల్గొన్నారు. ఈ అవగాహన వెలుగులో భిన్న దృక్కోణంతో ఆపరేషన్ కగార్పై ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సిన తక్షణ ఆవశ్యకత ఉంది. ఈ దృష్టితో తక్షణ ఉద్యమ కర్తవ్యాలను రూపొందించుకోవాల్సి ఉంది. అందుకోసం ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తున్న మోడీ ప్రభుత్వ భాగస్వామ్య పార్టీలు, సంకీర్ణ పక్షాలు తప్ప మిగిలిన అన్ని పక్షాలు, సంస్థలు, సంఘాలు, వేదికలు, బృందాలు, శక్తులు, వ్యక్తుల్ని ఈ కర్తవ్య నిర్వహణలో భాగం చేయాల్సి ఉంది. ఇది ఆర్థిక, రాజకీయ, సామాజిక, నైతిక రంగాల్లో ప్రత్యామ్నాయ దృక్కోణంతో ఉద్యమ నిర్మాణం చేయాల్సిన అంశం. అందుకోసం తగిన ఉమ్మడి కృషిని సాగిద్దాం. ఉద్యమాభివందనాలతో పి ప్రసాద్, చిట్టిపాటి వెంకటేశ్వర్లు, అధికార ప్రతినిధులు, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార కమిటీ, విజయవాడ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.